తెలుగుదేశం కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న ఒక అరుదైన మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అరుదైన మహానాయకుడు అని ఎందుకు అంటున్నానో మీరు ఒకసారి ఆలోచించండి. ఐదు టర్ములు సీఎంగా చేసే ఒక అదృష్టం అందరి నాయకులకి రాదు, అది మన చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. ఒక్కొక్క టర్ము ఆయనకు ఒక్కొక్క విశిష్టత ఉన్నది. హైటెక్ సిటీ నిర్మించి పెద్ద పెద్ద మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు హైదరాబాద్కి తీసుకొచ్చి ఒక మహానగరాన్ని స్థాపించిన మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే అమరావతిని చేపట్టి భూములు, వేల ఎకరాల భూములు సేకరించి అమరావతికి ఒక ఆర్కిటెక్ట్ లాంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన వదిలేసి వెళ్ళిన అమరావతి ఐదేళ్లు అలాగే ఉండిపోయింది, పోలవరం అలాగే ఉండిపోయింది. సో ఈసారి తప్పకుండా ఈ మహానాయకుడు ఆధ్వర్యంలో పోలవరం పూర్తవుతుంది, అమరావతి ఒక మంచి డిజైన్గా పూర్తవుతుంది, తర్వాత ఒక మంచి మహానగరంగా బిల్డ్ అవుతుంది, మంచి మంచి హాస్పిటల్స్, రోడ్లు, వ్యవస్థ అంతా వస్తుంది. అలాగే మహానాయకుడి ఆధ్వర్యంలో మనం మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ముందుగా పెద్దలు సీనియర్ సిటిజన్స్ అయిన అరవై ఏళ్ళు పూర్తి చేసుకున్న వాళ్ళకి మంచి పెన్షన్ లభించింది. అలాగే దీపం పథకం వచ్చింది. ఇంకొంచెం ఓపిక పట్టారు జనాలు. జనాలందరికీ నమస్కారం. వాళ్ళు ఈ సంవత్సరం తల్లికి వందనం వంటి మంచి పథకం, రైతు భరోసా వంటి మంచి పథకం వస్తుంది. ఇలాంటి పథకాలన్నీ అడుగు అడుగు స్టెప్ స్టెప్ వైజ్గా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నిలుపుతున్నారు మన మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాష్ట్రం లెవెల్లో ఆయన నాయకత్వం ఇక్కడ లోకల్లో నెల్లూరుకి దిక్సూచి ఒక పెద్ద దిక్కు అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి లీడర్షిప్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి సోమశిల వచ్చిన మూడు నెలల్లోనే ఇక్కడికి నీటి శాఖ మంత్రివర్యుల్ని, సీఎం గారిని ఇక్కడికి తీసుకొచ్చి సోమశిలకి వంద కోట్ల పైగా నిధులు ఆయన అప్రూవల్ చేయించుకొని మన యాప్రాన్ని బాగా చేసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, సోమశిల లేనిదే నెల్లూరు బీడు అయిపోతుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతాయి. మిగతా ప్రభుత్వాల్లో ఇలాంటి అభివృద్ధి అనేది ఉండదు, కేవలం డబ్బులు పంచడం వరకే ఉంటుంది. ఇక్కడ డబ్బులు పంచడము, సంక్షేమం చూడడము, అభివృద్ధి, తర్వాత యువతకి ఉపాధి కల్పన. వచ్చి రాగానే మీరు అందరూ చూశారు, డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈరోజు Sangam Media లో వచ్చింది. రేపు జూన్ ఆరో తేదీ పరీక్షలు నిర్వహిస్తున్నారు డిఎస్సికి. దీనివల్ల చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే టీసీఎస్ నుంచి ఒక కొన్ని వేల ఉద్యోగాలు తయారయ్యేటట్టు వైజాగ్లో మన లోకేష్ IT మంత్రివర్యులు లోకేష్ గారు రూప రూపకల్పన చేశారు. సో మీరు చూస్తున్నారు, ఇటుపక్క యువత ఉద్యోగాలు, అటుపక్క రైతాంగానికి సంక్షేమ పథకాలు, ఇటుపక్క ఆడవారికి సంక్షేమ పథకాలు, అలాగే సిటీస్ డెవలప్మెంట్ చేసుకోవడం. సో ఓవరాల్ బ్యాలెన్స్డ్గా చేసే ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో మీరు ఈ ప్రజలు ఇవన్నీ గమనించుకుంటూ కేవలం కొద్దిగా లేట్ అయిందనేసి పథకాలు అనేసి మీరు మనసులో పెట్టుకోకుండా అన్నీ బ్యాలెన్స్డ్గా చేసుకొస్తున్న మన నాయకుడిని చూసి మీరందరూ అర్థం చేసుకొని ఆయనకి ఆశీస్సులు ఇవ్వాలనేసి మేమందరం ఈ పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటున్నాము. సెలవు తీసుకుంటున్నాం.